అయ్యయ్యో, ఏడుస్తున్నావా? నేనని గుర్తుపట్టేసినావా? హలో, సత్య గారేనా? లయాశ్రీనా?
హలో.
సోనియా అండి మీరు?
హలో.
రమ్య గారు ఉన్నారా?
హలో, ఎవరు?
స్వరూప గారు ఉన్నారా అండి? హాయ్. ఫైనల్గా మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న GIVEAWAY ANNOUNCEMENT video అయితే వచ్చేసింది. సో ఫైనల్గా ఇవాళ ఎవరెవరికి అయితే ఫస్ట్ నేను ఏమనుకున్నా అంటే జస్ట్ క్యాజువల్గా షార్ట్ వీడియోనే చేద్దామని అనుకున్నా. కాకపోతే నిజంగా ఇస్తున్నానా ఇస్తలేనా అని చాలామందికి డౌట్ వస్తుంది. అందుకే ఇవాళ డీటెయిల్డ్గా వాళ్ళకే కాల్ చేసి మీరు సెలెక్ట్ అయ్యారని చెప్తా మేముందే. దాని తర్వాత వాళ్ళు వాళ్ళకి రిసీవ్ అయిన తర్వాత కూడా అదొక షార్ట్ వీడియో చేద్దాం. అంటే వాళ్ళు ఒక పిక్ పెడితే వాళ్ళకి ఇష్టం ఉంటే, అంటే బ్లర్ చేసైనా ఫేస్ బ్లర్ చేసైనా సరే ఒక పిక్ నేను పంపించిన డ్రెస్సెస్ అన్నీ వాళ్ళకి రిసీవ్ అయిందా లేదా అని ఒకటి తెలుసుకొని ఆ వీడియో కూడా చేద్దాం. ఫస్ట్ అయితే వాళ్ళకి కాల్ చేద్దాం. దేవుడా దేవుడా వాళ్ళు మంచిగా రియాక్ట్ అయ్యేటట్టు చూడు, అంటే ఎట్లా అవుతారో ఎవరు లేపుతారో తెలియదు కదా. ఫస్ట్ అయితే టెన్ మెంబర్స్కి సెలెక్ట్ చేసుకున్న టెన్ మెంబర్స్కి కాల్ చేద్దాం. ఫస్ట్ నువ్వు ఏ నీ ఫోన్తో పంపించినాను.
నీకు పంపిస్తాను చూడు.
కొన్ని అడ్రసెస్ అంటే మెయిల్ చేసిన వాళ్ళందరిది సెలెక్ట్ చేసుకున్నాం. చాలామంది నెంబర్ అది రాయట్లే, phone number phone number pin అవన్నీ కరెక్ట్గా ఉంటేనే సెలెక్ట్ చేసుకుంటా నేను. సరే, ఫస్ట్ ఎవరు? లయాశ్రీ. పాపం చాలా డైలీ ఎన్ని మెసేజ్ ఎన్ని మెయిల్స్ చేస్తుంది?
ఒక ఫిఫ్టీ.
ఫిఫ్టీ మెయిల్స్ పాపం. అందుకే ఫస్ట్ ఆమెకే సెలెక్ట్ చేసినాం. నెంబర్ లిఫ్ట్ చేయట్లేదు.
హలో.
హలో హలో, లయాశ్రీనా?
హలో.
లయాశ్రీనా మీ పేరు?
చెప్పండి.
నేను సాయి ప్రసన్న.
చెప్తా.
నేను సాయి ప్రసన్న యూట్యూబర్.
అక్క.
హాయ్,
అయ్యో, thank you అక్క.
బాగున్నావా?
బాగున్నా అక్క, బాగున్నారా?
బాగున్నా. ఎక్కడున్నావు? బయట ఉన్నావా?
హాస్టల్ దగ్గర అక్క.
ఓకే, ఏం చదువుకుంటున్నావు?
బీటెక్ ఫస్ట్ ఇయర్ అక్క.
ఓకే, బాగా చదువుకో.
ఇప్పుడు సెకండ్ ఇయర్ ఎంట్రీకి వెళ్తుంది.
ఓకే ఓకే. అయితే గివ్ అవేలో నువ్వు మెయిల్స్ చేస్తూ ఉంటావు కదా రెగ్యులర్గా, అందుకే ఇంకా నిన్ను సెలెక్ట్ చేసిన నేను.
అవునా
గివ్ అవేలో ఏం పంపించాలి చెప్పు?
అక్క?
అక్క నాకు జ్యువెలరీ సెట్ కావాలి.
జ్యువెలరీ సెట్ కావాలా?
ఆ,
ఓకే, జ్యువెలరీ సెట్ ఓకే. తర్వాత ఏంటంటే నేను పంపిస్తాను నీకు. పంపించిన తర్వాత నీకు ఇష్టం ఉంటే పిక్ పంపి, లేకపోతే ఫేస్ బ్లర్ చేసి ఆ ఫోటో నాకు పంపి, ఓకేనా?
అక్క.
వాట్సాప్ చేయి నెంబర్కి,
ఆ, ఓకే అక్క.
ఓకేనా?
Thank you so much అక్క, అసలు నమ్మలేకపోతున్నా.
Thank you, thank you.
Thank you so much అక్క, అసలు రిప్లై అసలు అనుకోలేదు.
అందుకే సెలెక్ట్ చేసుకున్నా నీకే. నువ్వు పాపం అంటే రెగ్యులర్గా ఒక మెయిల్స్ చేస్తున్నావు కదా,
ఆ, అవును.
అందుకే అందుకే జ్యువెలరీ సెట్ పంపిస్తా, ఓకేనా?
Thank you అక్క, thank you so much.
సరే, నేను వీడియో తీస్తున్నా, నీకు ఓకే కదా?
ఓకే అక్క.
Okay okay, thank you,
Thank you అక్క.
bye bye, మంచి చదువుకో,
ఆ, ఓకే అక్క.
బాయ్. ఫైనల్లీ ఫస్ట్ సబ్స్క్రైబర్ అయితే హ్యాపీ ఫీల్ అయింది. ఆమెకి జ్యువెలరీ సెట్ కావాలంట. ఫస్ట్ నేను డ్రెస్సెసే అనుకున్నా, కాకపోతే జ్యువెలరీ సెట్ అడిగింది కాబట్టి జ్యువెలరీ సెట్ కూడా పంపిద్దాం. చాలామంది అన్నారు కదా ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పంపిస్తారని, మహారాష్ట్ర నుంచి అంటే ముంబైలో ఉంటుంది అని చెప్పింది. ఆమెకు కాల్ చేద్దాం, Ramya. Second. Hello
Hello hello.
Ramya గారు ఉన్నారా?
ఉన్నారండి, చెప్పండి.
నేను యూట్యూబర్ సాయి ప్రసన్న.
ఆ?
సాయి ప్రసన్న నా పేరు.
ఆ.
హలో
హలో రమ్య,
అక్క, మీరేనా?
నేనే.
అవునా?
ఓకే, అంటే మీ డాడీ ఎవరో మాట్లాడేసరికి కొంచెం భయం వేసింది.
ఆ. ఆ, డాడీ కాదక్క, మా ఆయన.
ఓ సారీ సారీ.
అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే మీరు ఫోన్ చేస్తారని.
ఓకే, అంటే మెయిల్ చేసారు కదా అందుకే సెలెక్ట్ చేసుకున్నా.
ఆ,
ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్కి దాంట్లో మీరు సెలెక్ట్ అయ్యారు.
అవునా? Thank you అక్క, thank you.
second మీకే కాల్ చేస్తున్నా.
అవునా?
సరే, ఏం కావాలి చెప్పండి?
నాకు శారీ కావాలక్క.
శారీయా? ఓకే శారీ.
ఆ, ఉమ్.
అయితే ఒక ఏంటంటే ఇప్పుడు నీ ఫేస్ బ్లర్ చేసేసి మీకు ఒకవేళ ఇష్టం ఉంటే ఫేస్ పెట్టండి, కాకపోతే ఆ శారీ కట్టుకొని ఒక పిక్ అయితే పెట్టండి, ఈ నెంబర్కే వాట్సాప్ చేయండి,
ఆ, ఆ, ఓకే అక్క, కంపల్సరీ చేస్తా.
ఓకేనా?
ఆ, ఓకే అక్క, thank you.
ఓకే, అయితే నేను వీడియో తీస్తున్నా, ప్రాబ్లం లేదు కదా మీకు? ఇప్పుడు మనం మాట్లాడేది.
ఆహా, లేదు లేదు, ఏం లేదు.
ఓకే ఓకే, thank you, bye bye.
ఆ, ఓకే అక్క, thank you అక్క. bye అక్క, బాయ్.
Second subscriber కూడా ఓకే. థర్డ్ కర్ణాటక నుంచి Soni, Soni third subscriber.
హలో.
హలో
హలో.
సోనియా అండి మీరు? మీ పేరు?
ఆ,
నేను సాయి ప్రసన్న యూట్యూబర్.
ఆ, చెప్పండి.
<laughs> మీరు GIVEAWAYలో సెలెక్ట్ అయ్యారండి.
హలో. Thanks అండి, thanks అక్క.
<laughs> అయితే కర్ణాటక నుంచేనా మీరు?
ఆ, కర్ణాటక బళ్ళారిలో ఉంటాం మేము.
ఓకే ఓకే సరే, మీకు ఏం కావాలి చెప్పండి? హాఫ్ శారీయా, శారీయా, జ్యువెలరీయా, ఏం కావాలి?
ఏమి సార్? Thank you.
<laughs>
అరే తెలుగు రాదనుకో, లంబాడిలో మాట్లాడు, మన భాషలో మాట్లాడు.
ఏం అడగాలి అని అడుగుతా. సరే మీ ఇష్టం.
శారీస్ ఉంటే పంపిస్తా.
ఓకే, అయితే మీకు ప్రాబ్లం లేకపోతే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫోటో, మీరు శారీ కట్టుకున్న తర్వాత. లేకపోతే వీడియోలో పెడతా నేను. మీకు ప్రాబ్లం ఉంటే బ్లర్ చేసేయండి ఫేస్.
ఆ,
కాకపోతే నాకు ఒక పిక్ అయితే పంపించండి.
ఆ, అంటే ఫోటో పంపించచ్చు కదా?
ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఇప్పుడు మీకు శారీ పంపిస్తా. శారీ రిసీవ్ అయిన తర్వాత ఆ శారీ కట్టుకొని నాకు ఒక ఫోటో పంపించండి.
ఆ,
ఓకే,
కట్టుకొని పంపించాలా? అంటే పంపించచ్చు కదా?
మీ ఇష్టం, నార్మల్గా అయినా సరే నాకు రిసీవ్ అయింది అని ఒక్క ఫోటో పంపిస్తే చాలు.
ఆ, సరే అక్క, సరే సరే, Thank you అక్క.
సరేనా? Thank you, bye
ఆ, ఆ, సరే అక్క, బాయ్.
bye bye. పాపం వాళ్ళు షాక్లోనే ఉన్నారు ఒక్కొక్కరు. అంటే నిజంగా నేనే కాల్ చేస్తున్నానా లేకపోతే ఎవరైనా ప్రాంక్ చేస్తున్నారా అర్థం కావట్లే, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లే వాళ్ళకి. సర్లే, ఇంకా ఫోర్త్ సబ్స్క్రైబర్ ఎవరో చూద్దాం. చందనానా ఇది? చందన.
హలో, సాయి ప్రసన్న గారా?
చందన, అవునండి, చందన గారా మాట్లాడేది?
ఆ, అవును, చాలా thanks అండి ఫోన్ చేసినందుకు.
కాదు, అంటే మీ నెంబర్ కనెక్ట్ అవుతుంది కానీ అంటే వాయిస్ రా వినపడట్లేదు. టూ త్రీ టైమ్స్ కాల్ చేసి.
అది ఇంత వైఫై ప్రాబ్లం ఉండేది అందుకే.
ఓకే ఓకే ఓకే, బాగున్నారా?
ఆ, బాగున్నామండి, మీరు?
నేను బాగున్నా, సూపర్గా ఉన్నా. మీరు GIVEAWAYలో సెలెక్ట్ అయ్యారు, అందుకే కాల్ చేసిన మీకు.
ఆ, ఓ thank you అండి. నేను మీ వీడియోస్ ఎన్నో నుంచో ఫాలో అవుతాను.
Thank you, thank you so much.
బాగుంటాయి మీ వీడియోస్.
Thank you అండి. అయితే మీకు డ్రెస్ కావాలా, శారీ కావాలా, లేకపోతే జ్యువెలరీ కావాలా, హాఫ్ శారీ కావాలా, ఏది కావాలి చెప్పండి, పంపిస్తా.
జ్యువెలరీ పంపి.
జ్యువెలరీ కావాలా? ఓకే.
ఆ,
అయితే మీకు ప్రాబ్లం లేదు అని అంటే ఒక ఫోటో, అంటే జ్యువెలరీ రిసీవ్ అయిన తర్వాత నాకు రిసీవ్ అయిందని ఒక్క ఫోటో పంపిస్తే చాలు ఈ నెంబర్ వాట్సాప్కి.
ఆ, ఆ, ఓకే సార్, పంపి.
ఓకేనా?
ఓకే,
ఓకే అండి, thank you, thank you, bye.
thank you అక్క, Bye.
Bhanu గారు ఫ్రమ్ హైదరాబాద్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, హైదరాబాద్ అంట. వాళ్ళు పాపం లిఫ్ట్ చేయట్లేదు. నెక్స్ట్ పార్వతి గారు అనుకుంటా. పార్వతి గారు ఫ్రమ్ కాకినాడ.
హలో
హలో
పార్వతి గారేనా మాట్లాడేది?
చెప్పండి.
నేను సాయి ప్రసన్న యూట్యూబర్.
అక్క బాబాయ్ కమ్మల పొందరక్క.
బాగున్నారా?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారక్క? మా అమ్మగారు పార్వతి అంటే అక్క బాబోయ్, శివరింగ్ అయిపోతాను అక్క.
మీ అమ్మగారి పేరా పార్వతి?
ఆ,
ఓకే, మీ పేరు?
నా పేరు కావ్య అక్క.
కావ్య. హాయ్ కావ్య, మీరు గివ్అవేలో సెలెక్ట్ అయ్యారు.
Thanks అక్క, thank you so much.
సరే, ఏం కావాలి చెప్పండి? హాఫ్ శారీయా, శారీయా?
మీ మీ ఇష్టం అక్క, మీరు ప్రేమతో ఏం పంపించినా ఓకే నాకు.
అయ్యయ్యో, ఓకే, ఒక మంచి హాఫ్ శారీ పంపిస్తా, ఓకేనా?
Thanks అక్క, thank you so much. Phone అసలు అనుకోలేదు అక్క ఫోన్ చేస్తారని చెప్పి.
<laughs> ఓకే, అయితే మా డ్రెస్ రిసీవ్ అయిన తర్వాత ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, డ్రెస్ రిసీవ్ అయింది అని, ఓకేనా?
ఆ, చేస్తాం. ఓకే చేస్తాం.
ఓకే కావ్య.
బాగున్నారు పాప. నమ్మలేకపోతున్నా నాకు.
నేనే నేనే సాయి ప్రసన్న.
అయిపోతున్నా అసలు నమ్మలేకపోతున్నాను మీరు ఫోన్ చేశారంటే.
అయ్యయ్యో,
ఎలా ఉన్నారు పాప? చిట్టుతల్లి ఎలా ఉంది?
అందరు బాగున్నారు. స్కూల్కి వెళ్ళింది పాప, చిట్టి తల్లి స్కూల్కి వెళ్ళింది. మీరేం చేస్తుంటారు?
అవుతుంది అక్క, నేను ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే, బాగా చదువుకో, ఓకేనా?
Okay
All the best.
thank you.
Okay, thank you, bye
Bye. Okay అక్క, బాయ్.
bye bye. నేనంటే నాకు కూడా ఫుల్ హ్యాపీ అనిపించింది. Next Namrata from Kurnool. Hello,
Hello,
Saraswati గారేనా?
అవునండి, చెప్పండి.
నేను సాయి ప్రసన్న యూట్యూబర్.
హలో అక్క, బాగున్నారు? అక్క అనకూడదు, మీరు నాకంటే చిన్నవాళ్ళు. హ్యాపీ, చాలా హ్యాపీగా ఉందప్ప.
అయ్యో,
Hi hi.
Thank you thank you. బాగున్నారా?
అసలు బాగున్నాం. అసలు కత్రాత్సరి వంకతో యూట్యూబ్ ససి రియల్గా ఇన్స్పిరేషన్ ససి.
Thank you thank you.
Okay language
Okay okay.
Okay ఫస్ట్
అంటే నేను వీడియో తీస్తున్నా మీకు, అట్లా అని.
ఓకే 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 చాలా హ్యాపీగా ఉందబ్బా మీతో మాట్లాడి.
<laughs> Thank you, నేను కూడా ఫుల్ హ్యాపీ. అంటే ఇంత మంచి సబ్స్క్రైబర్స్ దొరికిరు కదా.
ఓకే, అసలు ఆల్మోస్ట్ అన్ని వీడియో వాచ్ చేస్తాను నేను, తెలుసా మీవి?
Thank you thank you so much.
Okay
అయితే మీరు గివ్అవేలో సెలెక్ట్ అయ్యారు, మీకు ఏం కావాలి చెప్తే నేను అది సెండ్ చేస్తాను మీకు.
okay okay thank you.
హాఫ్ శారీయా, శారీయా, జ్యువెలరీయా?
మీ ఇష్టం, మీరు ప్రేమతో మీ ప్రేమతో ఏమి ఇచ్చినా okay.
<laughs> Thank you, thank you so much.
Okay.
అది నమ్రత అని ఉంది మీ అమ్మాయా?
అవును, ఆ, మా అమ్మాయి.
ఓకే, తనకు కూడా హాయ్ చెప్పినా అని చెప్పండి.
ఓకే ఓకే షూర్గా. చాలా హ్యాపీ, మాట్లాడేది హ్యాపీగా ఉంది.
ఓకే. <laughs> అయితే మీకు నేను పంపించింది ఏదైనా సరే డ్రెస్ అయినా ఏదైనా రిసీవ్ అయిన తర్వాత ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా?
Okay okay, sure sure, okay.
Okay okay, thank you అండి, bye.
Thank you, thank you, bye bye.
Next పాపం జూలై ట్వెల్త్కి తన బర్త్డే అంట. సంధ్య సంధ్యారాణి, జాటోతు సంధ్యారాణి,
జాటోతు సంధ్య మా చెల్లె.
మా ఆయన వాళ్ళ చెల్లె అంట. అంటే సొంతం చెల్లె కాదు, జస్ట్ మెయిల్ పెట్టింది అంతే.
ఏహే జాటోతు అంటే జాటోతు అని చెప్పు.
అంటే జాటోత్ వస్తుంది కాబట్టి అట్లా చెల్లె వరుస అవుతుంది అని చెప్తుండు. అయితే సంధ్యారాణి ఫ్రమ్ హైదరాబాదే, జూ జూలై ట్వెల్త్ కాబట్టి తన బర్త్డేకి ఒక గిఫ్ట్ పంపిద్దామని చెప్పేసి అనుకుంటున్నా, ఏదైనా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్. సరే కాల్ చేద్దాం ఒకసారి. ఓ పాపమ్మ
Not answering. Please try later.
బర్త్డేకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ పంపిద్దామంటే కాల్ లిఫ్ట్ చేయట్లే, ఎంత బిజీ ఉందో ఏమో. ఇంకోసారి ట్రై చేద్దాం.
బాదావత్ పూజ.
సర్లే సర్లే కాల్ లిఫ్ట్ చేయకపోతే ఏంటి, సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే పంపిస్తా. ఇంకా Sandhyarani happy birthday, advance happy birthday. Pooja from Bhadradri Kothagudem. ఎంత పిచ్చ ఫ్యాన్ అంటే నాకు, అంటే మన ఛానల్కి చాలా పెద్ద అభిమాని. ఎన్ ఆమెనే ఈ ఐడియా ఇచ్చింది చెప్పాలి అని అంటే. నాకు ఇన్స్టాలో పదే పదే మెసేజ్ చేస్తూ ఉంటుంది, అక్క ఇట్లా చేయి ఇట్లా చేయి అని చాలా వరకు ఐడియాస్ కూడా ఇస్తుంది ఈ మధ్య. అంటే ఒక రీసెంట్గా ఒక వన్ వీక్ అయింది పరిచయం అయి. ఈ మధ్యలోనే అక్క ఇట్లా వీడియో చేయని ఒక్క సజెషన్ ఇట్లా ఇచ్చింది. ఓకే అంటే మనము కొంతమందిది వాళ్ళు చెప్పింది వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకోవాలి కాబట్టి మంచి ఆలోచననే అని నాకు కూడా చాలా నచ్చింది. అందుకే ఇప్పుడు ఆమెకు కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ పంపిద్దాం అనేసి అనుకుంటున్నా. కాల్ చేద్దాం. Hello hello hello, <laughs> నేనని గుర్తుపట్టేసినావా?
hello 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 అక్క, ఆ, బాగున్నావా?
బాగున్నా, బాగున్నావా?
అమ్మో నాకు ఎంత హ్యాపీగా ఉందో అసలు.
Thank you. నేను కూడా అంతే ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నా. ఎందుకు?
లవ్ you love you అక్క.
Love you too.
నాకు ఏడుపు వస్తుంది తెలుసా.
అయ్యయ్యో, ఒకసారి మీ ఇంటికి వచ్చే సర్ప్రైజ్ చేస్తా, ఇప్పుడైతే కాల్ చేసినా కదా,
ఉమ్.
సరేనా? అయితే ఇప్పుడు GIVEAWAYలో సెలెక్ట్ అయినావు కాబట్టి నీకేం కావాలి చెప్పు. అయ్యయ్యో ఏడుస్తున్నావా?
మీరంటే నాకు చాలా ఇష్టం అక్క. లవ్ you అక్క.
ఎందుకు వస్తున్నా?
సరే, ఏం కావాలి చెప్పు?
మీ ఇష్టం అక్క.
సరే, ఆ, ఆ, సరే, నా ఇష్టంతో నేను కొన్ని పంపిస్తా. రిసీవ్ అయిన తర్వాత రిసీవ్ అయింది అని ఒక ఫోటో పెట్టు చాలు, సరేనా?
ఉమ్, ఉమ్, సరే అక్క.
ఈ నెంబర్కే వాట్సాప్ చేయి, ఓకేనా?
ఉమ్, సరే అక్క.
తన ఐడియానే కదా ఇది.
ఆ, ఆ, నీ ఐడియానే ఇందాక చెప్పిన వీడియోలో.
తిన్నారా అక్క? ఉమ్, ఉమ్.
Thank you, thank you. నాకు అంటే మంచి మంచి సజెషన్స్ ఇస్తా.
చిట్టల్లి ఏం చేస్తుంది అక్క?
స్కూల్కి వెళ్ళింది.
అవునా?
ఆ.
అన్న ఎలా ఉన్నారు అక్క? అయ్యో మిమ్మల్ని అన్నా అని.
<laughs>
అంటే నాకు బావ అంటే మన దాంట్లో ఎక్కువ బావ అని పిలవరు కదా అక్క, అందుకే అట్లా
అవును.
మూల పోయి
కామెంట్స్ లో అట్లనే అని కామెంట్స్ లో అట్లనే అనిపిస్తుంది.
<laughs> నువ్వు ఏడుస్తుంటే మేము ఎమోషనల్ అయిపోయినాం.
నాకు చాలా ఇష్టం అక్క మీరంటే.
Thank you, thank you, thank you Pooja.
నాకు Shivering వస్తుంది తెలుసా.
<laughs> హ్మ్. ఓకే. ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్నావు కదా కాల్ కోసం, ఫైనల్లీ.
అవునవును, సండే చేస్తారేమో అనుకున్నా. అంటే చిట్టుతల్లి ఇంట్లోనే ఉంటది కదా, తన పక్క నుంచి కొంచెం చేస్తారేమో అనుకున్నా.
ఆ! ఆ! అయితే ఆముంటే ఇంకా డిస్టర్బెన్స్ రచ్చ రచ్చ చేస్తుంటదని.
ఉమ్. అవునవునవును.
ఆ! ఇదే మంచి టైం అని చేసేసిన ఇంకా. ఓకేనా పూజ?
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అక్క. ఇంకా twenty three days ఉంది.
Thank you Pooja. <laughs>
ఇంకా ట్వంటీ త్రీ డేస్ ఉంది.
Thank you, thank you, thank you so much. ఓకేనా?
ఓకే అక్క.
Okay. Bye.
Okay అక్క, Bye అక్క.
Bye. Bye. ఆ! Full emotional ఆహ్, సబ్స్క్రైబర్. అంటే నేను కూడా ఫుల్ ఎమోషనల్ అయిపోయినా. ఆమె కూడా ఫుల్ ఎమోషనల్ అయిపోయింది. అంటే నిజం చెప్తున్నా, డై హార్ట్ ఫ్యాన్ అని ప్రతిసారి మెసేజ్ చేస్తూనే ఉంటది. ఇంకా అందుకే ఆమె ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చేసింది. అంటే నేను కూడా అంతే, ఒకరు బాధపడుతుంటే నేను తట్టుకోలేను, అంత ఎమోషనల్ నేను. నెక్స్ట్ సత్య గారు, ఈస్ట్ గోదావరి నుంచి, రాజమండ్రి.
హలో.
హలో, సత్య గారేనా?
ఆ ఎవరండి?
నేను సాయి ప్రసన్న యూట్యూబర్.
అక్క నువ్వా? నేను ఎవరో అనుకున్నా నిజంగా.
<laughs>
ఎంతలా వెయిట్ చేశానంటే నీకోసం ఫోర్ డేస్ నుంచి.
ఏ
ఎక్కడికైనా బయటికి వెళ్తే నువ్వు వస్తావే, నువ్వు ఫోన్ చేస్తావేమో అని ఎంతలా వెయిట్ చేశానో.
అయ్యయ్యో, ఇప్పుడు GIVEAWAYలో సెలెక్ట్ అయ్యారు మీరు. <chuckles>
అవునా అక్క, thank you.
ఆ, ఏం కావాలి చెప్పండి?
నువ్వేమి ఇచ్చినా పర్లేదక్క.
అబ్బాబ్బా, <chuckles> thank you. అయితే ఒక పని చేద్దాం, అంటే ఇప్పుడు నేను పంపిస్తా కదా ఏదైనా, ఏదో డ్రెస్ అయినా సరే పంపించిన తర్వాత రిసీవ్ అయింది అని ఒక ఫోటో పెడితే చాలు ఈ నెంబర్ వాట్సాప్కి.
ఆ, ఆ, ఆ.
ఓకేనా? బాగున్నావా?
ఆ, బాగున్నా అక్క.
<chuckles>
నువ్వు వీడియోస్ బాగా చేయాలక్క.
ఆ, ఓకే, చేసేద్దాం. <chuckles>
హెయిర్ కట్ చేస్తావా అక్క నిజంగానే?
కాదు కాదు, అది ప్రాంక్ అంతే. <chuckles>
ఆ మేము షాక్ అయ్యాం, ఇంతలా హెయిర్ పెంచి కట్ చేస్తావా
అని.
అయ్యో, లాస్ట్లో చెప్పినా కదా కట్ చేయలేదని.
ఆ చెప్పవు కానీ ఫ్రెండ్ కట్ చేసినట్టు ఉంది కదా అనుకున్నాము, కానీ మళ్ళీ డౌట్ వచ్చి అనుకున్నాం నెక్స్ట్ వీడియోలో చెప్తావు కదా అని.
ఓకే ఓకే, ఇప్పుడు చెప్పేసిన, ఇప్పుడు రివీల్ చేసేసిన.
ఆహా.
ఓకేనా?
ఆ ఓకే అక్క. కానీ అక్క మేము ముగ్గురం అక్క.
ఓకే, ముగ్గురికి పంపిస్తా, ఓకేనా?
ఆ
ఓకే, బాయ్.
బాయ్ అక్క.
Thank subscriber Swaroopa గారు ఫ్రమ్ హిమాయత్ నగర్.
హలో, ఎవరు?
స్వరూప గారు ఉన్నారా అండి?
ఆ, చెప్పండి, ఎవరు?
నేను సాయి ప్రసన్న యూట్యూబర్.
హలో.
హలో, స్వరూప గారేనా?
ఆ, అవును అక్క.
నేను సాయి ప్రసన్న యూట్యూబర్ అండి.
ఆ, చెప్- చెప్పండి అక్క, బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
ఆ, బాగున్నాం అక్క.
అయితే మీరు GIVEAWAYలో సెలెక్ట్ అయ్యారు. మీకు ఏం కావాలో చెప్తే అది సెండ్ చేస్తా. శారీయా, హాఫ్ శారీయా, జ్యువెలరీయా?
అవును, జీవావేనా?
GIVEAWAYలో సెలెక్ట్ అయ్యారు మీరు. ఏం కావాలో చెప్తే అది మీకు మీ అడ్రస్కి మీ ఇంటికి పంపిస్తాం.
నాకు శారీ పంపించండి.
శారీయే కావాలా? ఓకే, అయితే నేను
అంటే నేను ఆ, అంటే నా ప్రెగ్నెంట్ అక్క.
ఓకే,
నేను ఇక్కడే ఉంటాను, హైదరాబాద్ లోనే ఉంటాను.
కంగ్రాచులేషన్స్.
రేపు మళ్ళీ ఊరు వెళ్ళిపోతాను. ఒక
అయ్యయ్యో, మరి ఎట్లా?
ఫైవ్ డేస్
నేను అంటే హిమాయత్ నగర్ కాబట్టి డాడీ ఇచ్చేస్తా అని చెప్పిండు.
ఆ, ఆ,
ఓకేనా? లేకపోతే మా డాడీ ఇచ్చేస్తాడులే. రేపు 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 ఒక్కరోజు ఉంటారా? ఇవాళ ఇంకా టూ అయిపోయింది కదా ఇప్పుడే.
ఆ, ఉంటాను ఉంటాను ఉంటాను.
రేపు ఒక్కరోజు ఉండండి, రేపు నేను పంపించేస్తా, ఓకేనా? ఈ ఈ నెంబర్ ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, రిసీవ్ అయిందని ఒక్క ఫోటో పెడితే చాలు.
ఆ,
ఓకే
ఓకే అక్క, తప్పకుండా పెడతాను.
okay, thank you.
Thank you అక్క, మీరు కాల్ చేసేది చాలా thank you అక్క.
Health జాగ్రత్త. Okay, bye. So ఇద్దరు జ్యువెలరీ అడిగారు కాబట్టి నేను ఆల్రెడీ ఆర్డర్ పెట్టిన మీషోలో. కాకపోతే క్వాలిటీ చాలా బాగుంది, నాకే నచ్చేసింది, మా ఇంట్లో వాళ్ళకి కూడా తెగ నచ్చింది ఇది. నాకైతే నచ్చింది, ఇది పంపిద్దాం అనుకున్నా. టూ సెట్స్, ఇద్దరు జ్యువెలరీ అడిగారు కాబట్టి ఇద్దరికి జ్యువెలరీ. డ్రెస్సెస్ కూడా అడిగారు కదా, డ్రెస్సెస్ అండ్ ఇవి హాఫ్ శారీస్, శారీస్ అండ్ ఇది డ్రెస్, ఇది కూడా ఇంకో హాఫ్ శారీ. సో ఇవన్నీ పంపించిన తర్వాత నా చిటితల్లి వచ్చింది ఇప్పుడే స్కూల్ నుండి, ఫ్రెష్ అయిపోయింది, అందుకే కొంచెం గోలాగా ఉంది. సరే, ఇంకా వీడియో నచ్చిందని అనుకున్నా. నెక్స్ట్ టైం గివ్ అవేలో సెల అంటే ఇప్పుడు ఇప్పుడు సెలెక్ట్ కాని వాళ్ళు నెక్స్ట్ టైం అంటే better luck next time. Next month కూడా గివ్ అవే ఇట్లే ప్లాన్ చేద్దాం. అప్పుడు సరే, ఇంకేమైనా ప్లాన్స్ ఉంటే అవి కూడా చెప్పండి.
అమ్మా, మమ్మ, నీ బర్త్డేకి మూడు మూడు ఇవా?
అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.
నీ బర్త్డేకి మూడు మూడు ఇవా? ఓకేనా?
నా బర్త్డేకి మూడు మూడు ఇవ్వాలంట. మూడు ఎందుకు పెట్టి లక్కీ నెంబరా? సరే, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటికి బాయ్.